హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కోమటికుంట రోడ్ అండి. కోమటికుంట రోడ్డుకి ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చింది. పడమర ఫేసింగ్ 200 గజాలు. ఇక మీకు ఇక్కడ కనిపిస్తుంది కలెక్టరేట్ బిల్డింగ్ అండి. ఈ కలెక్టరేట్ బిల్డింగ్కి దంతాలపల్లి హైవే వెళ్తుంటే కోమటికుంట రోడ్డు ఉంటుంది. ఇది 30 ఫీట్ల రోడ్డు. ఈ ఆరు వెళ్ళేదే కోమటికుంట రోడ్డు అండి. ఈ రోడ్లో పడమర ఫేసింగ్ 30 60, 30 వెడల్పు 60 లోతుతో 200 గజాల పడమర ఫేసింగ్ ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. 10,000 రూపాయలు గజం చెప్తున్నారు. గజం 10,000 రూపాయలు చెప్తున్నారు. ఈ కనిపించే ఈ ఎల్లో రాయి నుంచి ఇక్కడ ఈ రాయి వరకు అండి 30 ఫేసింగ్, వెనక యాప్ చెట్టు వరకు 60 లోతు అండి. 30 60 200 గజాలు పడమర ఫేసింగ్. కోమటికుంట రోడ్డుకి, కోమటికుంట వెళ్ళే డాంబర్ రోడ్డుకి నాలుగో ఫ్లాట్ వస్తుందండి. ఇవన్నీ ఫ్లాట్సే. కలెక్టరేట్కి నియర్లో 10,000 రూపాయలు గజం చెప్తున్నారు. పడమర ఫేసింగ్ 30 60 కొలతలు 200 గజాలు. అది ఫైనల్ రేట్ ఏం కాదండి. ఫ్లాట్ నచ్చితే ఇన్వెస్ట్మెంట్కి మంచిగా ఉంటుంది ఇది. ఎవరికైనా నచ్చితే మాట్లాడవచ్చు రేటు. అది ఫైనల్ రేట్ ఏం కాదు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. 30 60 కొలతలు 200 గజాలు పడమర ఫేసింగ్ 10,000 రూపాయలు గజం. కోమటికుంట రోడ్డు కలెక్టరేట్కి నియర్లో కోమటికుంట రోడ్డుకి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.